హైదరాబాద్ హైటెక్స్లో ఎఫ్ఏఐసి జాతీయ సదస్సు. ముఖ్య అతిథిగా పాల్గొన్న చాత్తాద శ్రీవైష్ణవ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అశ్వాపురం వేణుమాధవ్. హైదరాబాద్ మాదాపూర్లోని హైటెక్స్లో ఫెడరేషన్ ఆల్ ఇండియా కేటరర్స్ association జాతీయ సదస్సు ఈ నెల తొమ్మిది నుండి పదకొండవ తేదీ వరకు జరిగింది. ఎఫ్ఏఐసి అధ్యక్షులు నరేంద్ర సోమాని రెండు వేల పదమూడులో స్థాపించిన ఈ సంస్థలో దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల నుండి ఆరు వేలకు పైగా సభ్యులు ఉన్నారు. క్యాటరింగ్ రంగంలో సేవలందించే పలు సంస్థలు సభ్యులుగా ఉన్నారు. తెలంగాణ కేటరర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు ప్రతాప్ జడేజా, ఉపాధ్యక్షులు ఆకాంక్ష కేటరర్స్ చైర్మన్ మరియు చాత్తాద శ్రీవైష్ణవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అశ్వాపురం వేణుమాధవ్ గార్ల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా ఈ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేటరర్స్ అసోసియేషన్ సదస్సులో పాల్గొన్న వారిని అభినందిస్తూ, కేటరింగ్ రంగంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి, విస్తృత అవకాశాల గురించి తెలిపారు. పద్దెనిమిది రాష్ట్రాల నుండి వచ్చిన ప్రతినిధులు, పదివేలకు పైగా సందర్శకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో సాంస్కృతిక ప్రదర్శనలు, లేజర్ షోలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. సదస్సులో పాల్గొన్న వారికి సుమారు రెండు వందల యాభై రకాల అత్యంత రుచికరమైన ఐటమ్స్తో ఘనమైన విందు భోజనాన్ని అందించారు. మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగిన ప్రదర్శనలో caterers, bakeries, hotels, restaurants, banquet halls, food courts, dairy and cafe owners సుమారు పదివేలకు మంది పైగా సందర్శకులు పాల్గొన్నారు. తెలంగాణ కేటరర్స్ అధ్యక్షుడు ప్రతాప్ జడేజా, ఉపాధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్ మరియు వారి కార్యవర్గ సభ్యులు ఈ సదస్సును దిగ్విజయంగా నిర్వహించారు.
ఆల్ మీడియా వాళ్ళు హెల్ప్ చేస్తే ఈ ఎగ్జిబిషన్ గ్రో అవుతుంది. మా వాళ్ళు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలవాలి. ఇది open invitation for all the restaurant people and all the function hall people, all media people. You can come to the function on three days. మీరు ముగ్గురు రోజుల్లో కూడా రావచ్చు. మా వైస్ ప్రెసిడెంట్ గారు మీరు అందరికీ ఇన్విటేషన్ ఇచ్చినారు. ఎగ్జిబిషన్ గురించి అందరు మాట్లాడినారు. ఇది ఫస్ట్ టైం సౌత్ ఇండియాలో జరుగుతుంది. మన సీఎం గారు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు వెడ్డింగ్ ఇండస్ట్రీకి. ఇది మన ఎఫ్ఏఐసిలో కూడా ఒక ప్రోగ్రామ్ అయింది. అక్కడ టూరిజం మినిస్టర్ కూడా అన్నారు, ప్రెస్- మన సీఎం గారు చాలా వెడ్డింగ్ ఇండస్ట్రీకి చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. కొంచెం ఇండస్ట్రీ గ్రో కావాలి అని చాలా ఫండ్స్ కూడా ఇస్తున్నారు. మీ అందరికీ రిక్వెస్ట్ ఉంది, ఒక ఇది వెడ్డింగ్ ఇండస్ట్రీతోని సంబంధించిన one of the biggest exhibition where two thousand members different ఇండియాలో ఇరవై స్టేట్ నుంచి వస్తున్నారు. మీరందరూ ఈ మాట స్ప్రెడ్ చేస్తే చాలా బాగుంటుంది. మాకు పబ్లిసిటీ దొరకాలని మీ అందరికీ ఇక్కడ పిలిపించినాము. ఎట్లా అయితే మేము అందరి పెళ్లిళ్ళు బాగా జరిపిస్తాము, అట్లా మీరందరూ మా న్యూస్కి స్ప్రెడ్ చేయండి అని మా ప్రెసిడెంట్ గారు కూడా మీకు చెప్పినారు. Thank you everyone. జై హింద్, జై భారత్.